టూ వస్తుంది. ఇది గౌరవనీయులైనటువంటి ఉపామా గారు ఈ సమస్య గురించి మాట్లాడినటువంటి విధానం ఒకసారి చూడండి.
రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున అనుమానాస్పద రీతిలో చనిపోయాడు ఒక ఇంజనీరింగ్ విద్యార్థి. చనిపోయి సంవత్సరం అవుతున్న ఈ రోజుకి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాల. రాజీ బేరం కోసం అధికార పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులు తిరిగి ఏం మాట్లాడుతానంటే ఆవిడ తల్లి ఒప్పుకోలేదు. ఏడు లక్షలు కాదే, నా బిడ్డ ఎందుకు చనిపోయాడు చెప్పండి, ఆ దోషికి శిక్ష పడలే చేయనంటే ఈ రోజుకి ఆ దోషికి ఆ ఎవరు
నిజంగా పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో నటించటం ఏమో నాకైతే తెలియదు కానీ, ఎందుకంటే నేను సినిమాలో చాలా తక్కువగా చూశాను ఆయన సినిమాలు. గోకులంలో సీత, కుటుంబ శంకర్, అత్తారింటికి దారేది, ఈ సినిమాలు చూశాను. కానీ ఈ సినిమాల్లో కొంత కామెడీ, కామిక్గా, కొంత సీరియస్ యాక్షన్ లేదు, కొంత కామెడీ చేసే యాక్షన్. కానీ అసలు నిజ జీవితంలోకి రాజకీయాల్లోకి వచ్చేటప్పటికి నాకు తెలిసి సినిమా ఫీల్డ్లో అత్యున్నతంగా ఇచ్చేటువంటి అవార్డు దాదా ఫాల్కే అవార్డు. కొంచెం పైకి వెళితే భారతదేశంలో దాటి ముందుకెళ్తే ఆస్కార్ అవార్డు. అసలు ఇవి రెండు అవార్డులు రాజకీయాల్లో పెడితే నాకు తెలిసి రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నంత వరకు ఆయనకి తప్ప ఈ అవార్డులు ఇంకెవరికి రావు. అంటే నేను అతిశయోక్తిగా చెప్పటంలా. ఇప్పుడు సుగాలి ప్రీతికి సంబంధించి ఆమె కోసం మాట్లాడిన వీడియోలన్నీ వేస్తే మళ్ళీ అదేదో మిక్సింగ్ చేసినట్టు అవుద్ది, కాబట్టి నేను దాని జోలికి వెళ్ళను. అంటే ఒక మత్స్యకారు కుటుంబం కుర్రోడు, ఒక పంతొమ్మిది సంవత్సరాల కుర్రోడు చనిపోయాడు. ఎఫ్ఐఆర్ కాపీ ప్రకారం అతను చంపబడ్డాడు. ఆ కుటుంబానికి వన్ ఇయర్ అయినప్పటికి కూడా పోస్ట్ మార్టం జరగలేదని అప్పట్లో ఉన్నటువంటి సమస్య. ఈ సమస్యని మొత్తం జనసేన పార్టీ కార్యాలయం మొత్తం కూడా అసలు ఆ సమస్య కోసమే ఉండి ఆ సమస్యని పరిష్కారం చేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు అంటే మళ్ళీ ఇంకొకసారి వినిపిస్తాను నేను రాష్ట్ర ప్రజలకు.
అండ్ అగైన్ రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున అనుమానాస్పద రీతిలో చనిపోయాడు ఒక ఇంజనీరింగ్ విద్యార్థి. చనిపోయి సంవత్సరం అవుతున్న ఈ రోజుకి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాల. రాజీ బేరం కోసం అధికార పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులు తిరిగి ఏం మాట్లాడుతానంటే ఆవిడ తల్లి ఒప్పుకోలేదు. ఏడు లక్షలు కాదే, నా బిడ్డ ఎందుకు చనిపోయాడు చెప్పండి, ఆ దోషికి శిక్ష పడలే చేయనంటే ఈ రోజుకి ఆ దోషికి ఆ ఎవరు
ఈ రోజుకి దోషికి శిక్ష పడలా, ఆ విధమైనటువంటి ఎవ్వరికీ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాల. గౌరవ ఒబామా గారి యొక్క ఆలోచన ప్రకారం పోస్ట్ మార్టం రిపోర్ట్లో దోషులు ఎవరో తెలుసుకోవాలా, దోషులు ఎవరో తెలియదు, ఆ నిందితులను పట్టుకోలేదు, వాళ్ళకి శిక్ష వేయించలేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వలేదు కదా. ఎందుకు ఇవ్వలేదనే ప్రశ్నకి మీకు ఒక ఐదు నిమిషాల్లో సమాధానం దొరుకుతుంది. ఇదే దీని మీద ఇంకొకసారి మాట్లాడారు, అది కూడా విందాం సార్. ఆ సార్ ఆయన మాట్లాడింది విందాం ఒకసారి.
మువ్వల నగేష్ అని రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున అనుమానాస్పద రీతిలో చనిపోయాడు. ఒక ఇంజనీరింగ్ విద్యార్థి చనిపోయి సంవత్సరం అవుతున్న ఈ రోజుకి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాల. రాజీ బేరం కోసం అధికార పార్టీ నేతలు ప్రజాప్రతినిధులు తిరిగి ఏం మాట్లాడుతానంటే ఆవిడ తల్లి ఒప్పుకోలేదు. ఏడు లక్షలు కాదే నా బిడ్డ ఎందుకు చనిపోయాడు చెప్పండి, ఆ దోషులు శిక్ష పడలే చేయనంటే ఈ రోజుకి ఆ దోషికి ఆ ఎవడు చంపాడు శిక్ష పడలా, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాలి. ఇన్ని సంవత్సరాలు అయింది. వాళ్ళ ఊరు నువ్వులు రేవు. ఆ తల్లికి నేను మాటిస్తున్నాను, ఈ రోజున ఆ దోషులకి శిక్ష పడేలా మేము చేస్తాం. ప్రభుత్వాన్ని తీసుకురండి.
ప్రభుత్వాన్ని తీసుకురండి, దోషులకు శిక్ష పడేటట్టు చేస్తా.
ఆ సగటు మంత్రి, ఆ మంత్రి వైసీపీ మంత్రి అన్నాడంటే నాకు ఆవిడ చెప్తా ఉంది, ఆయన బిడ్డ చనిపోయాడంటే ఏంటమ్మా రోజు వస్తావు, నేను బా బాకీ ఉన్నాను మీకు, నేను వెటకారం. బిడ్డ చనిపోయి ఏడుస్తూ ఉంటే వెటకారం.
రైట్, బాగుంది.
ఓ మూడు బస్తాలు బియ్యం ఇస్తాను పట్టుకులు, అదే కాంప్రమైజ్. బిడ్డ చనిపోయిన దానికి న్యాయం అడిగితే వాళ్ళు అడిగింది ఏంటంటే, వాళ్ళు చెప్పింది ఏంటంటే వెటకారంగా ఓ మూడు బస్తాలు బియ్యం ఇస్తాను పో. ఇది కడుపు మండే విషయం కాదు. ఏం చేయాలి వాళ్ళని?
ఏం చేయాలి ప్రస్ అది పాప వాళ్ళకేం తెలీదు, వాళ్ళకేం తెలియక వాళ్ళకేం తెలియక వాళ్ళు ఏదో బాధితుల్ని ఏదో మాట్లాడారని.
ఇంకోసారి మీరు గెలిపిస్తారా ఇలాంటి వాళ్ళని? ఏం చేయాలి వాళ్ళని?
ఎందుకు బాధితులు పట్టుకోలేదు, ఎందుకు నిందితులను పట్టుకోలేదు, ఎందుకు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఈ రోజు వరకు రాలేదు అంటే దానికి కారణం ఈ శివాని ఇంజనీరింగ్ కాలేజీ ఎండి ఎవరైతే ఉన్నారో, ఎఫ్ఐ నిందితులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనసేన పార్టీలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జాయిన్ అయిన కారణంగా నిందితులను కాపాడేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళిక మన గౌరవ ఒబామా గారు తీసుకున్నారు. తానేటి శ్రీధర్ ఏమండి, ఇతన్ని కలిసినటువంటి మినిస్టర్ నాదెండ్ల మనోహర్. ఇంకా దోషులు ఎందుకు దొరుకుతారండి? దోషులు ఏ రూపాయన దొరుకుతారు? వంద కోట్ల రూపాయలు తీసుకొని జనసేన పార్టీలో నిందితుల్ని జాయిన్ చేసుకొని వంద కోట్ల రూపాయలు తీసుకొని నిందితులని జనసేన పార్టీ కార్య జనసేన పార్టీ అధికారికంగా కార్యాలయంలోకి పిలిచి ఈ ఈ నిందితుడిని, ఈ కాలేజ్ నిందితుడిని అంటే కాలేజీకి సంబంధించినటువంటి యాజమాన్యాన్ని మీ ఎఫ్ఐఆర్ కాపీలో ఏ కాలేజీలో అయితే మర్డర్ జరిగిందో, ఏ కాలేజీలో అయితే ఆరోపణలు ఉన్నాయో, ఏ కాలేజీ యాజమాన్యం చంపింది అని బాధితులు ఆరోపిస్తున్నారో, ఏ కాలేజీ కాలేజీ యాజమాన్యం అయితే దీంట్లో మర్డర్లో పార్టిసిపేట్ చేసిందని చెప్పినారో వాళ్ళని మీ యొక్క పార్టీలో అధికారికంగా జాయిన్ చేసుకున్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చెప్పండి సార్, మీరు మీ యొక్క రాజనీతి ఇదేనా? ఇప్పుడు చెప్పండి, నిందితుల్ని పట్టుకోవటానికి పోలీసులు ఎందుకు వెనకాడుతున్నారు? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వటానికి ఎందుకు నిందితులు వెనకాడుతున్నారు? ఎందుకు ఆడుతున్నారు అంటే వీళ్ళు అధికారికంగా మీ పార్టీలో చేరి వంద కోట్ల రూపాయలు మీకు ఫండ్ ఇచ్చిన కారణంగా మీరు ఈ పార్టీకి సంబంధించి, ఈ కేసుకు సంబంధించి ఎటువంటి ఆదేశాలు, ఎటువంటి ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చేపట్టొద్దు అని ఆదేశాలు మౌలికంగా మీరు జారీ చేశారు అనేది ప్రాథమికమైనటువంటి సమాచారం. మరి హోమ్ మినిస్టర్ గారు దీని మీద ఎలా స్పందిస్తారో నాకైతే తెలియదు. ఎందుకంటే ప్రతి వీడియోలో హోమ్ మినిస్టర్ గారిని ఏదో మాట అంటున్నాను, దానికేమో మీ ఇష్టం వచ్చినట్టు తమ్మునే పెట్టేసి ఆ హోమ్ మినిస్టర్ గారిని ఏదో నేనేదో అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతున్నట్టుగా ప్రమోట్ చేస్తున్నారు. నేను మిమ్మల్ని హోమ్ మినిస్టర్ గారిని కూడా కోరుతున్నాను, అమ్మా నేను మాట్లాడేది కేవలం వ్యవస్థ పట్ల, మీరు హోమ్ మినిస్టర్గా ఉన్నారనే దాని పట్ల తప్ప వ్యక్తిగతంగా నేను మాట్లాడటంలా. మీరు తమ్మనేలు చూసి మోసపోయి ఫీల్ అవ్వమాకండి, లోపలికెళ్ళి కంటెంట్ చదవండి. జడా శ్రావణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి జై భీమరావు జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షుడు మిమ్మల్ని వ్యక్తిగతంగా ఏమన్నా మాట్లాడితే మీరు మీరు కేసు కడతారో లేకపోతే లీగల్గా యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి, I don't mind. నేను వ్యవస్థ పరంగా ఒక హోమ్ మినిస్టర్గా మీరు ఏం చేయాలి, ఏం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కందుకూరులో వెళ్ళి ముప్పై లక్షల రూపాయలు ఇచ్చి మంత్రుల కమిటీ ఏర్పాటు చేసి దానికి పది ఎకరాల పొలం ఇచ్చారు కదా మీరు ఎవరో నిందితుడికి. పాపం ఆ నిందితుడికి ఆ డబ్బులు ఏమని ఏ చట్టం ఉంది అని నాకు తెలియదు. ఎస్సీ ఎస్టీలకైతే చట్టం ఉంది, మరి చనిపోయినటువంటి వ్యక్తులు వేరే వాళ్ళు అయితే మరి ఎక్కడ ఏ చట్టం ప్రకారం ఇచ్చారో నాకైతే తెలియదు. ఒకవేళ క్యాబినెట్ రిజల్యూషన్ పాస్ చేసి క్యాబినెట్ ద్వారా ఏమైనా జీవో ఇచ్చి ఉంటే ఇవ్వచ్చు ఇవ్వచ్చు నాకు తెలియదు. మరి మరి నిన్న జరిగిన తునిలో జరిగిన వాడినేమో సాయంత్రానికి లేపేసి చెరువులో పడేశారు. మరి అక్కడ ఎందుకు తీసుకొని వెళ్ళిపోయి అతన్ని జైల్లో పెట్టి రాచమర్యాదలు చేస్తున్నారో నాకైతే తెలీదు. అది మీరు డిసైడ్ చేసుకోండి. కానీ